హలో అందరికీ, మనం ఒకటి తలిస్తే భగవంతుడు ఇంకొకటి తలుస్తాడు అని ఊరికే అన్నారా? అయితే ఏమైందో చెప్పేస్తానండి. ఈరోజు ఆఫ్టర్నూనే కర్రీస్ చేసామన్నమాట. ఇంకా అవే కర్రీలు ఉండడంతో రైస్ ఒక్కటి పెట్టుకుందాంలే అని కొంచెం ఫ్రీగా ఉండడంతో నేను అక్క ఇద్దరం కూర్చొని మాటలు పెట్టుకున్నాం అనమాట. అవే మాటలలో గుర్తొచ్చినది ఏంటంటే ఈ పచ్చడి అనమాట. ఈ పచ్చడి ఏంటా అని చూస్తున్నారా? ఏం లేదండి, చాలా సింపుల్గా టేస్టీగా అయిపోతుంది. ఇదే పచ్చళ్ళకి రాగి సంగటి కాంబినేషన్ అనమాట. రాగి సంగటే కాదు, జొన్న సంగటి, సద్ద సంగటి ఇలాంటివి మా సైడ్ చాలా బాగా చేస్తారు. ఈ ఒక్క పచ్చడే కాదు, చాలా పచ్చళ్ళే చేస్తారు. నిజానికి అమ్మమ్మ కానీ తాతయ్య కానీ ఊర్లలో ముసలి ఎవరినైనా అడగండి, ముందు కాలం వాళ్ళు ఇలాంటి పచ్చళ్ళు రాగి సంగట్లు తినే బతికే వాళ్ళు, చాలా స్ట్రాంగ్ కూడా వాళ్ళు. ఇప్పటికీ మా నాన్నమ్మ కొంచెం కర్రీలోనే 2 ముద్దలు సంగటి తినేస్తుంది అనమాట. ఇప్పటికీ ఆమె ఎంత స్ట్రాంగ్ ఉన్నా తెలుసా, ఆమె పని ఆమె చేసుకుంటూ ఉంటుంది. నిజం అండి, ఎంత హెల్దీనో పాతకాలం వంటలను మనం మిస్ అవుతాం, కానీ వాటిలోనే ఎంతో బలం ఉంటుందన్నమాట. రాగి సంగటి చాలామంది ఇష్టపడరు, కానీ ఎంత బలం అండి. రాగి సంగటి, జొన్న సంగటి చాలా బాగుంటుందన్నమాట. అందుకే ఈరోజు గుర్తొచ్చి కంపల్సరీ చేసుకొని తినేయాలని ఇంకా కర్రీస్ అన్నీ పక్కన పెట్టి ఇచ్చేసేసాము. ఇంతకీ వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్.